నా నా ఫ్లాట్కి వచ్చింది నిజమే, సిట్ ముందు గుట్టు విప్పిన శ్రవణ్ రావ్.
రైట్ అండి, thank you. నాకు కామన్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం, వాళ్ళు వచ్చారు కలిశారని చెప్పారు. ఇవన్నీ Hyderabad లో ఉన్నటువంటి చాలామందికి చాలా అంశాలు తెలుసు. దుబాయ్లో శ్రవణ్ రావ్ ఫ్లాట్లో వీళ్ళందరూ కలిసేటువంటి విషయం, Hyderabad రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లోనో లేకపోతే రోడ్ నెంబర్ సిక్స్టీ టూలోనో లేకపోతే చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ వెనకమాలో లేదా Hyderabad ఫార్టీ ఫైవ్ వాళ్ళకి సంబంధించినటువంటి గ్రీన్కో గెస్ట్ హౌస్ ఉంది, ఆ గెస్ట్ హౌస్లోనో వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఎవరెవరు కూర్చో, సరే ఇందులో పేరు అనవసరం చెప్పానేమో మళ్ళీ ఫీల్ అవుతారు వీళ్ళందరూ. సరే వీళ్ళందరూ ఆడ కూర్చొని గానా భజానాలు ఏమి నడిచాయి, ఎవరెవరు వచ్చారు అక్కడికి, స్టార్లు ఎవరు వచ్చారు, అట్లా వ్యాపారస్తులు ఎవరు వచ్చారు, లేక అక్కడ అసలు ఏం జరిగింది, అసలు అక్కడ మీటింగ్ సన్నివేశాలు ఏమేమి ఉండేవి అనేటువంటిది చెప్పమంటే నేను గంట సేపు ఆపకుండా చెబుతా. వన్ అవర్ వన్ అవర్ చెప్తా. అంటే అది కూడా వాళ్ళ విన్యాసాలు వాళ్ళ యొక్క ఇది ఎట్లుండేదంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు, అరెస్ట్ అయిన తర్వాత రెండో రోజు మూడో రోజు అనుకుంటా వీళ్ళు పార్టీ చేసుకున్నారు ఆడ.
అంటే
ఏది ఆయన అరెస్ట్ అయిన దీంట్లో చేసాం అని రాజకేశ్ రెడ్డి అనే టీం ఆధ్వర్యంలో దానికి ఒక ఒకరిద్దరు వ్యాపారస్తులు, ఒకరిద్దరు దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇది చేశారు.
మొత్తానికి అరెస్ట్ చేసాం అని ఒక ఆయన లండన్లో ఉన్నాడు. యా యా
ప్రతి వీకెండ్ పార్టీలు జరిగాయి, ప్రతి వీకెండు భజనలు జరిగాయి. భజనలు అంటే ఆ భజనలు వేరులేండి.
అదేలేండి.
సరే ఏదో నడిచేయి. నేనేమంటానంటే ఇక్కడ అంటే ఎవిడెన్సెస్ ఇంపార్టెంట్ కాబట్టి ఎవిడెన్సెస్ని కలెక్ట్ చేసి చేస్తున్నారు. సరే ఆ గెస్ట్ హౌస్ లేదా ఇప్పుడు వాళ్ళు ఉన్న వాళ్ళు అందుట్లో ఇప్పుడు ఒకరిద్దరు మళ్ళీ అక్కడ పోయి చేరారు. సరే వాళ్ళకి అట్లా నడుస్తుంది.
అది
కానీ వాళ్ళు ఎక్కడ ఆ రోజు పాజిటివ్గా లేరు, ఆ రోజు చాలా నెగిటివ్గా ఉన్నారు వాళ్ళు, చాలా దుర్మార్గంగా మాట్లాడారు వాళ్ళు.
యా
ఇదే రాజకేశ్ రెడ్డితో వాళ్ళందరూ కూర్చొని అంటే అసలు ఆ అప్పుడు వీళ్ళ పరిస్థితి వేరు. ఇక్కడ కూర్చొని అక్కడ ప్రభుత్వాన్ని ఇక్కడ ప్రభుత్వాన్ని రెండింటిని ఏకచక్రాధిపత్యంగా నడిపించేటువంటి దాంట్లోకి వెళ్ళిపోయారు.
సో లగ్జరీ లగ్జరీ
అసలు ఆ రోజు పరిస్థితులు వేరు వాళ్ళది.
అది
అక్కడ అసలు అంతా ప్రభుత్వాలను నడిపించేటువంటి నడిపేటువంటి వెనకుండి ముందుండి నడిపేటువంటి వాళ్ళందరూ ఆడ సమావేశాలు పార్టీలు.
ఎస్
ఏపీ లిక్కర్ అయితే తాగేవాళ్ళు కాదు వాళ్ళు, ఏపీ లిక్కర్ తాగి తాగితే పోయి ఉండేవాళ్ళు వాళ్ళు. ఈ పాటికి మన ఫోటోలు వేస్తుండాల్సి వచ్చేది వాళ్ళకి.
యా
వాళ్ళందరూ ఫారెన్ లిక్కర్ తెచ్చుకొని తాగుతుండేవాళ్ళు అనుకుంటా.
మరి ఈ విషయంలో శ్రవణ్ రావ్ దగ్గర వివరాలు రాబట్టడం అనేది ఎంతవరకు అది?
ఇప్పుడు ఆయనకు తెలిసింది చెప్తాడు, బట్ అవన్నీ అందరికీ తెలుసు. ఆయన ఏంటంటే కాకపోతే ఈ ఫోన్ ట్యాపింగు ఈ లిక్కర్ ఇది సంబంధించి కోఆర్డినేషన్ జరిగిందా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి మధ్య రాజకీయపరమైనటువంటి అనేక ఒప్పందాలు జరిగినాయి.
యా
నైన్టీన్ ఎలక్షన్ ముందు జరిగినటువంటి ఒప్పందాల్లో భాగంగానే వాళ్ళిద్దరి మధ్య ఒక ప్లాన్ జరిగింది.
యా
దాంట్లో ఇక్కడ ఆయన గెలిపించేందుకు ఆయన ప్రయత్నం చేశాడు, అక్కడ ఆయన గెలిపించేందుకు ఆయన ప్రయత్నం చేశాడు.
ఏం
ఈ సందర్భంగా అమరావతిని ధ్వంసం చేయాలనేటువంటి పథకంలో అమరావతిని ధ్వంసం చేసేశారు. ఆ విధంగా అక్కడి నుంచి అనేక ప్రణా అనేక ప్రణాళికలు, అనేక ప్లాన్లు జరిగినాయి.
yeah
ఆ సందర్భంగానే ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి. ఆ సందర్భంగానే చంద్రబాబు నాయుడు మీద కక్ష సాధింపు చర్యలు చేయాలని చూశారు. ఆయన అరెస్ట్ చేసి ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసే సందర్భంలో కూడా కేటీఆర్ గారు ఎక్కడెక్కడ ప్రొటెస్ట్ చేస్తారు, పోయి రాజమండ్రిలో ప్రొటెస్ట్ చేసుకుని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది కదా అన్నారు. మరి జనాల మీద దాడులు చేసి ఆఫీసుల మీద దాడి చేసేటప్పుడు మరి దాన్ని ఏమనాలో, మరి ఏమి బ్రాండ్ దెబ్బతినిద్దా మరి వారికి తెలవాలి అది.
yeah
సరే, ఇట్లాంటిది ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ప్రతి అంశం విషయంలో చాలా వ్యూహాత్మకంగా రాజకీయంగా చాలా జాగ్రత్తగా అడుగులు వేసి ప్రణాళికలు సిద్ధం చేశారు.
yeah
మరి రెండు వేల ఇరవై మూడు హైదరాబాద్ Telangana లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ని గెలిపించడం కోసం వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి పలువురు నాయకులు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి ఎక్స్వై జెడ్ ఇంకో పది మంది పేర్లు చెప్పొచ్చు.
yeah yeah
ఆ పది మంది నాయకులు ఇక్కడ బాధ్యతలు తీసుకొని మళ్ళీ అదే సామాజిక వర్గానికి చెందినటువంటి ఎవరో రేవంత్ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళనే వైఎస్ఆర్సీపీ పార్టీ అక్కడి నుంచి ఇక్కడ పది మందిని పంపించి ఆ పది మంది ఇక్కడ ఉండి రేవంత్ రెడ్డి గారిని ఓడించడం కోసం, కాంగ్రెస్ పార్టీని ఓడించడం కోసం, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఓడించడం కోసం, అది ఇదే బట్టిని ఓడించడం కోసం వాళ్ళు ఆ పది మంది పనిచేశారు
yeah బీఆర్ఎస్కి మద్దతుగా, యా బ్యాక్ ఎండ్లో.
బీఆర్ఎస్కు మద్దతుగా, ఇండైరెక్ట్ బ్యాక్ ఎండ్లో.
యా
మరి అంత పనిచేసినటువంటి వాళ్ళు మళ్ళీ ఈరోజు మళ్ళీ వాళ్ళు వీళ్ళకి దగ్గర, వీళ్ళకి వాళ్ళ దగ్గర. జనానికి ఏమనుకోవాలో అసలు ఎవరికన్నా వాళ్ళకి పొలిటికల్గా అసలు అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ రాజకీయంగా అంత దెబ్బతీసినప్పుడు, రాజకీయంగా అంత ఇచ్చేసినప్పుడు మళ్ళీ ఏదైనా దాని చుట్టూ అంత తిరగబాకండి.
దూరంగా పెడితే మంచిది.
ఇది ఇది డబ్బు ఉండొచ్చు, రేపొద్దున రాయి పవర్ పోతే రాదుగా.
అంత డబ్బే.
సరే, అది వాళ్ళ కర్మ, వాళ్ళ ఇష్టం, మనం ఎందుకు వాళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుంటాం కానీ టైం వేస్ట్.
మేడం ఉన్నారండి.
అజిత్ గారు,
వంశీ గారు,
ఏముందిలేండి, ఇది అంతర్జాతీయ సత్య అంశాలే మళ్ళీ దాన్ని.
ఎస్, అదే శ్రవణ్ రావ్ ఆయన చెప్పినట్లుగా దుబాయ్లో పారామౌంట్ రెసిడెన్సీలో తనకు ఒక ఫ్లాట్ ఉంది.
కాకపోతే
ఆ ఫ్లాట్లో వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. తెలుగు వాళ్ళు కాబట్టి నేను వాళ్ళతోటి కలిసిపోయాను. కలిసి కబుర్లు మాత్రమే చెప్పుకున్నాము, ఇంకేం చెప్పుకోలేదు. అందరం కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం.
టీ తాగారట్టుంది కదా అజిత్ గారు,
టీ తాగారు కూర్చొని, తెలుగు వాళ్ళు కాబట్టి వంశీ గారు.
టీ తాగారు, టిఫిన్లు చేశారు.
దుబాయ్లో ఈ బూనేటి చాణుక్య వీళ్ళు మాత్రమే తెలుగు వాళ్ళు కాబట్టి వాళ్ళతో మేము కలిసిపోయి పారామౌంట్ బిల్డింగ్లో అక్కడ కూర్చొని అందరం కూడా కబుర్లు చెప్పుకుంటా ఉండేవాళ్ళమి. అయితే వాళ్ళు అప్పటికి లిక్కర్ కేసులో నిందితులు కాదు, మేము మాత్రం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ముందస్తు బెయిల్ అప్లై చేసుకొని ఉన్నారు. ఆ సందర్భంగా అక్కడికి పోయి ఒక యాభై రోజులు ఉన్నారు వంశీ గారు. అదే సమయంలో లిక్కర్కి సంబంధించి ఎస్
కాదండి, ఏడు నుంచి ఆడికి ఎందుకు వచ్చారు? ఎవరైనా వచ్చినప్పుడు ఏంటమ్మా ఎన్ని రోజులు ఏం పని మీద వచ్చావంటే ఊరక దుబాయ్ మీతో టీ తాగడానికి వచ్చామని చెప్తారా?
అవును యాభై రోజులు వంశీ గారు.
కబుర్లు చెప్పడానికి వంశీ గారు, తెలుగులో కబుర్లు చెప్పడానికి, తెలుగులో కబుర్లు చెప్పడానికి.
కబుర్లు చెప్పడానికి అని దుబాయ్ వెళ్ళాలా? ఏందో మరి. సరే, ఇప్పుడు పాపం ఆయన ఆయన పాత్ర ఏముండిద్ది? శ్రవణ్ రావు కూడా ఎవరో చెప్పుంటారు కదా, మా వాళ్ళు వస్తున్నారు కొంచెం టేక్ కేర్ చేయండి అండి, ఏదో ప్రాబ్లం ఉందని అంటారు. సరే వాళ్ళు వస్తారు, వాళ్ళతో ఇది కావాలి కాసేపు కూర్చొని
అవును, వచ్చి మన ఇంట్లో ఉంటారని ఎవరో చెప్పుంటారు వంశీ గారు.
కాసేపు ఉంటారు, ఉండి వెళ్తారని చెప్తారు.
అవును.
ఇవన్నీ
నెలకి ఐదు లక్షలు అంటండి రెంట్ ఆయన మన వీళ్ళకి ఇచ్చారంట, లిక్కర్ స్కామ్ వాళ్ళకి ఇచ్చారంట
ఏమండి, నెలకు ఐదు లక్షలు ఏంటండి? ఏడు ముప్పై వేల కోట్ల రూపాయల స్కామ్ అని చెబుతుంటే ఐదు లక్షల రెంట్ గురించి ఆలోచిస్తున్నారు మీరు.
ఫ్లాట్. ఆయన ఇచ్చాడంటండి వీళ్ళకి లిక్కర్ వీళ్ళకి.
ప్రాణాలు పోతుందంటే మీరు వెంట్రుక గురించి ఆలోచిస్తున్నారు.
<laughs>
సరేలేండి అజిత్ గారు, కానీ పాపం వాళ్ళు మాత్రం సెట్.